ప్రజాప్రతినిధుల అవినీతిపై ఇంటెలిజెన్స్ నిఘా, వారి అనుచరులు, బంధువుల కార్యకలాపాలపైన ఇప్పటికే సిద్ధమైన అనఫీషియల్ నోట్, వివిధ అంశాలపై ఆధారాల సేకరణ, ఇందులో కొందరు మంత్రుల పేర్లు సైతం ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారనే గుర్తింపు. త్వరలో సీఎంకు నివేదిక. ఇక్కడ ఏముంటాయి ఇక ఈ నివేదిక సీఎం పోతే ఏముంటాయి? నువ్వు గిది చేస్తున్నావు ఏందా, నువ్వు ఈ అవినీతి చేస్తున్నావు అని చెప్పి ఈ బెదిరింపులు ఉంటాయి. ఇక ఇప్పటికే రేవంత్ రెడ్డికి భజన పాడతారు, మామూలు భజన కాదు. ఇక మహేష్ కుమార్ గౌడ్ అయితే రేవంత్ రెడ్డిని మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఏమంటాడు, రేవంత్ గౌడ్ అంటుండు. ఇక ఇది ఎక్కడి భజన నాయన, ఈ మామూలు భజన కాదు. ఒక్కొక్కరు భజన చేస్తా ఉన్నారు, ఈ భజన చేసుకోవడానికి సభలు పెడతా ఉన్నారు వీళ్ళు ఎంతసేపు ఉన్నా. ఇక్కడ ఏమంటా ఉన్నాడు ఇక అంటే ఇక కాంగ్రెస్లో ఏంది, ఇక కాంగ్రెస్లో బీసీ ముఖ్యమంత్రి అయినట్టే ఇక ఇక రేవంత్ గౌడ్ కదా, ఇంకేముంది ఇక కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి బీసీ అయినట్టే అనుకోవాలా ఇక. మహేష్ కుమార్ గౌడ్ గారు మీ వ్యాఖ్యలు దేనికి అర్థం? ఇక బీసీల కోసం ఆలోచిస్తుండు, బీసీలకు న్యాయం చేస్తుండు, బీసీల కోసం పోరాడుతుండు, రేవంత్ రెడ్డి మా గౌడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు కదా. అంటే ఫుల్ఫిల్ అయిపోయింది, సామాజిక న్యాయం జరిగిపోయింది మీ పార్టీలో, అంటే బీసీ ముఖ్యమంత్రి అయినట్టే కదా, అంతే కదా. మీ మీరు మాట్లాడుతున్న మాటల తీరు అంతే ఉంది కదా.